జై.
అమ్మలగన్న అమ్మకు ఆది పరాశక్తికి అమ్మవారి త్రిశూలానికి పోరంకి బజార్ అమ్మవారికి రంగుల లోకం మాయ ప్రపంచమే ఓ చెల్లి, నువ్వు ఎవరిని నమ్మిన మోసం చేస్తరే నా తల్లి.
జై. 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 జై.
రంగుల లోకం మాయ ప్రపంచమే ఓ చెల్లి, నువ్వు ఎవరిని నమ్మిన మోసం చేస్తరే నా తల్లి. ప్రేమ ప్రేమని ప్రేమల పడకే నా తల్లి, అది చినిగిపోతే మళ్ళీ రాదే నా చెల్లి. రంగుల లోకం మాయ ప్రపంచమే ఓ చెల్లి, నువ్వు ఎవరిని నమ్మిన మోసం చేస్తరే నా తల్లి. రంగుల లోకం మాయ ప్రపంచమే ఓ చెల్లి, నువ్వు ఎవరిని నమ్మిన మోసం చేస్తరే నా తల్లి. ఆ శ్రీలక్ష్మి తల్లి పూజలు చేయవే నా తల్లి, ఆ నిదానపాటి తల్లిని వేడవే నా తల్లి. రంగుల లోకం మాయ ప్రపంచమే ఓ చెల్లి, నువ్వు ఎవరిని నమ్మిన మోసం చేస్తరే నా తల్లి. రంగుల లోకం మాయ ప్రపంచమే ఓ చెల్లి, నువ్వు ఎవరిని నమ్మిన మోసం చేస్తరే నా తల్లి. జై నిదానంపాటి అమ్మవారికి కనులతో చూడుము, కరములు జోడించుము, హృదయము లేని జీవుడా అమ్మ చెంతకి, హృదయము లేని జీవుడా అమ్మ చెంతకి.
జై.
కనులతో చూడుము, కరములు జోడించుము, హృదయము లేని జీవుడా అమ్మ చెంతకి, హృదయము లేని జీవుడా అమ్మ చెంతకి. పాపము పుణ్యము లేని నేను రాతిగా మారాను, బండరాతిగా మారాను. పాపము పుణ్యము లేని నేను రాతిగా మారాను, బండరాయిగా మారాను. ఈ జన్మ సార్థకం కావాలి, ఈ జన్మ సార్థకం కావాలి. కనులతో చూడుము, కరములు జోడించుము, హృదయము లేని జీవుడా అమ్మ చెంతకి, హృదయము లేని జీవుడా అమ్మ చెంతకి. జై శ్రీలక్ష్మి అమ్మవారికి, అమ్మలగన్న అమ్మకు, అమ్మవారి త్రిశూలానికి, అమ్మవారి రాళ్ళగుట్టకు, అమ్మవారి నందీశ్వరునికి, అమ్మవారి గోమాతకు, అమ్మవారి దుర్గా భవానికి, అమ్మ సింహవాహినికి, కోరంకి బజార్ సింహవాహిని అమ్మకు, అమ్మ త్రిశూలానికి, అమ్మ భజనలకు, అమ్మ వాక్కులకు జై మాత, జై మాత, జై మాత.
జై. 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 జై జై మాత. జై జై మాత. జై జై మాత.